గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియా ఇటు ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అండ్ ఎక్స్ ఇవి ఓపెన్ చేస్తే ఆదర్శ దంపతులు ఆదర్శ దంపతుల గలీజ్ దందా, భార్యాభర్తల గలీజ్ దందా అని చెప్పి ఒక ఫోటో ఒక వైరల్ అవుతూ ఉంది. ఆల్రెడీ వాళ్ళని అరెస్ట్ చేసి కూడా పోలీసు వాళ్ళు, కరీంనగర్ సంబంధించిన పోలీసు వాళ్ళు. అసలు ఏంది స్టోరీ అనేది ఒకసారి చూద్దాం. ఇగో ఈ ఆదర్శ దంపతులు వీళ్ళే, ఒకసారి చూడండి. ఇగో చిచ్చా, ఇగో వీళ్ళే, ఇగో ఇట్లా వైరల్ అవుతా ఉంది. ఇక ఒకటే పోస్టులు ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వీళ్ళే చేస్తుందండి, ఓపెన్ చేస్తే వీళ్ళదే. ఏం చేసిరట అంటే ఈయన సారు, ఈయన నేను ఈయన చూపి, ఇగో వీనికి సిగ్గుండాల కొంచెమైనా. వీడు ఏం చేస్తాడట అంటే, ఈమె సరే వీడు ఏదో కరీంనగర్ దగ్గర ఎక్కడ ఉంటాడు వీళ్ళ నివాసం, ఆరపల్లికి సంబంధించిన కరీంనగర్ దగ్గర ఆరపల్లిలో నివాసం ఉంటాడట. Sir real estate and granite business పెట్టి లాస్ అయిందట. లాస్ అయిన నేపథ్యంలో ఈమె అప్పుడే యూట్యూబ్ను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిందట. ఇక ఓపెన్ చేసి అర్ధనగ్నంగా వీడియోస్ పెట్టుడు, చిన్న చిన్న బట్టలు వేసుకొని ఫొటోస్ పెట్టుడు, ఇక అలాంటి కొందరు ఉంటారు కదా ఇక మింకుల్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు బయట ఎవరికి ఛాయ్ తాగారు కానీ ఇక లచ్చలు లచ్చలు పోసిరట. సో ఆ స్టోరీ ఏంటంటే దాదాపు వీళ్ళకి ఇక్కడ ఇది కూడా ఒకటి బాగా వైరల్ అవుతుంది చూడండి. వీళ్ళకు ఒక పాప ఒక బాబు, పిల్లల పరిస్థితి ఏంటంట, ఆల్రెడీ వీళ్ళకు పెళ్ళయి ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. నాలుగైదు సంవత్సరాల తర్వాత ఒక పాప ఒక పాప ఉన్న ఒక బాబు పుట్టిరట. ఇప్పుడు వాళ్ళిద్దరి పరిస్థితి ఏంది ఇక చూడండి ఎట్లా వైరల్ చేస్తూ ఉన్నారు. దాదాపు పదిహేను మంది అట, పదిహేను వందల మందితోని ఈమె ట్రాప్ చేసిందట. దాదాపు వంద మంది పైన అక్రమ సంబంధం పెట్టుకున్నదట. ఆదర్శ మహిళ ఈమె. చీ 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 చీగా చూడు, ఓరి నీ సొంత పెళ్ళాన్ని పైసల కోసం వేరే వాళ్ళ పక్కలో ఎలా పడుకోబెట్టావురయ్యా నువ్వు, అసలు మంచివేనా? ఇగో ఈ కిందిదిగా నేను చదివాను కానీ మీరే చూసుకోర్రి. చి అమ్మ ఈ దొంగ నా కొడుకు ఏం మనిషి అగ్గాడిదా వీడు. నీ భార్య కాదురా, నీ భార్యను ఇంకా వీడియో వీడియోలు తీస్తాడట. ఆ వీడియోలు తీసేది వీడు చాటుకుండి వీడియోలు తీసి వీడే వాళ్ళకి పంపిస్తాడట. మీరు కనుక పైసలు ఇవ్వకపోతే ఆ వీడియోలు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంపిస్తాం, మీరు ఇంత ఇయ్యాల్సిందే అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాడట ఈ దొంగ. ఇక వీన్ని ఏ చెప్పుతో కొడతారు వీన్ని. ఇంకా ఇద్దరు చిన్న పిల్లలట వీనికి. ఆ పిల్లలకి ముఖం చూపించుకుంటుందా ఆ భార్య? ఈ ఈమె ఈమెకు కూడా పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా ముఖం చూపిస్తావు నువ్వు? వానికి పేరెంట్స్ ఉంటారు కదా, కొంచెమన్నా తలకే ఉండద్దా? వంద మందికి పైన అక్రమ సంబంధం అట.
రూమ్కి పిలిపించుకోడు, వీడియోలు తీసుడట. పైసలు ఇవ్వకపోతే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ పంపిస్తాం. మరి ఈ పేనాల కన్నా సిగ్గుండద్దా? వంద మందికి వీళ్ళెట్లా వేరు సిగ్గులేని గాడులు? అదే మనుషులు అద్దున్న పోతులు రా మీరు. ఏ ఏదన్నా ఫ్రీ వస్తుందంటే ఉరుకుడేనా అని తిప్పుకొని అది ఆమెను తిడతా ఉన్నారు. ఈ వీళ్ళ వీళ్ళు కూడా బయటికి రావాలి. ఇప్పుడు ఎవరైతే అక్కడ కంప్లీట్ చేసిన బాధితులు మిగతా వంద మంది కూడా బయటికి రావాలా, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ సంగతి. సిగ్గులేదు కొంచెం అన్నా. ఇక వీడు చూడు, వీడు మంచిగా నిమ్మపాను ఉన్నట్టున్నాడు. వీడు చిన్న పుచ్చకాయ ఎట్లా బలిసిందో అట్లా బలిసిండు, తలకలేని గాడిది. అన్న అన్నమే తింటాను, ఇంకేమైనా తింటాను రావులా? దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే వీళ్ళే చేస్తున్నాయి పాపం. ఎక్కువ చూపించకండి, ఎందుకంటే ఏమంటారు ఇక అనిముత్యం. చి ఈ గలీజ్గా రాసిరు ఒక్కొక్కరైతే ఆ సోషల్ మీడియాలో ఆదర్శ దంపతులు, ఇంకేదో రాసిరుగా గలీజ్ దంద భార్య భర్తలు అని చెప్పి ఇక నానా బూతులు రాసుకుంటూ పెట్టిర్రు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. లక్షలు లక్షలు పెట్టుకోకుర్రి, అనవసరంగా రోడ్డు మీద పడకుర్రి, ఫ్యామిలీ రోడ్డు మీద వేసుకోకుర్రి. ఇలాంటి వాళ్ళు చేయబట్టి అట్టెట్లా పోతారని నాకు అర్థమైతే లేదు. మీరు ఆల్రెడీ ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అంత మింకులు కాలేనట, పోయిందంతా మళ్ళా. అమ్మ దొంగ నా కొడుకు. సరే జాగ్రత్తగా ఉండండి. Thank you.